Power star Pawan Kalyan తెలుగునాట ఒక సంచలన హిట్స్తో సంబంధం లేకుండా రోజురోజుకి పెరుగుతున్న ఫ్యాన్స్ని చూస్తేనే ఇది అర్థమవుతుంది. పవర్ స్టార్ గురించి చాలా మందికి తెలియని కొన్ని విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. pawan kalyan శాకాహారి. పవన్ అన్నకి షూటింగ్ లేనప్పుడు హైదరాబాద్ చివరిలో ఉన్న తన ఫామ్ హౌస్లో వ్యవసాయం చేస్తూ ఉంటారు. ఆయన చాలా సందర్భాల్లో తన సినిమాల్లోకి రాకపోతే వ్యవసాయం చేసేవాడిని చెప్పారు. యాడ్స్ చేయడం తనకి ఇష్టం లేదని, డబ్బు కోసం తాను ఏది పడితే అది చేయనని నిరూపించిన గొప్ప వ్యక్తి. ఓ కూల్ డ్రింక్స్ సంస్థకి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నప్పుడు అందులో కెమికల్స్ ఉన్నాయని వార్తలు రావడంతో దాని నుండి తప్పుకున్నారు. అప్పటి నుండి ఇప్పుడు దాకా ఎటువంటి యాడ్స్ చేయలేదు. తన సినిమాల్లో పాత్రలు కథానుసారంగా మందు, సిగరెట్ తాగడం తప్ప తను అలాంటి పాత్రల్లో కనిపించని వాడు మన పవన్ అన్న. ఖుషీ తర్వాత అటువంటి పాత్రలు చేయలేదు. గబ్బర్ సింగ్లో సిగరెట్ పట్టుకుని ఉంటాడే తప్ప కాల్చడు. దానికి ఒక మాట కూడా చెప్తాడు, మానేయటం అంటే పారేయటం కాదురా, పక్కన ఉన్నా తాగకపోవటమని. తన అన్న నాగబాబు ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటే నాకెందుకులే అనుకోకుండా ఆ అప్పుల్ని తీర్చడం కోసం తాను గబ్బర్ సింగ్ సినిమా చేశాడు. అంతేకాదు, తన కారు కూడా అమ్మేశాడు. కామన్ మ్యాన్ ప్రొడక్షన్ ఫోర్స్ కోసం ₹1 కోటి ఇచ్చిన మంచి వ్యక్తి pawan kalyan. తన దాన ధర్మాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ విషయంలో పవన్ అన్నని ఒకే వ్యక్తితో పోల్చాలనిపిస్తుంది. ఆయనే కర్ణుడు. తన దగ్గరికి వచ్చిన వారికి లేదు అనకుండా వాళ్ళకి తనకి చేతనైన సహాయం చేయడం. దీనికి ఉదాహరణలు చెప్పాలంటే సమయం సరిపోదు. పవన్ 2014 సంవత్సరానికి గూగుల్ సెర్చ్లో ఇండియాలో అత్యధికంగా సెర్చ్ చేయబడిన సెలబ్రిటీ NDTV.com ప్రకారం. ఈ విషయం గురించి చెప్పాలంటే టైం సరిపోదు కాబట్టి కొన్నిటిని చెప్పుకుందాం. కామన్ మ్యాన్ ప్రొడక్షన్ ఫోర్స్కి ₹1 కోటి, ఉత్తరాఖండ్లో వరదల సమయంలో 50 లక్షలు, హుదూద్ తుఫాన్ సమయంలో వైజాగ్కి 50 లక్షలు, గబ్బర్ సింగ్ సమయంలో ఓ టెక్నీషియన్ భార్య ఆపరేషన్ కోసం 20 లక్షలు, సమైక్యాంధ్ర ఉద్యమంలో ఆత్మాహుతి చేసుకున్న మునికోటికి 5 లక్షలు, ఒలింపిక్ షూటర్ రేఖాకి 5 లక్షలు, నటి పావలా శ్యామలాకి ₹1 లక్ష, ఖమ్మంలోని వృద్ధాశ్రమానికి ₹1 లక్ష. ఇలా చెప్పుకుంటూ పోతే మనకు తెలియని ఎన్నో దాన ధర్మాలు pawan kalyan చేశాడు. సో ఇవండి pawan kalyan గురించి ఆసక్తికరమైన విషయాలు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.